అఖిల భారత యాదవ మహాసభ జిల్లా కార్యవర్గ సమావేశం నేడు karimnagar పట్టణంలోని యాదవ సంఘ భవనంలో జిల్లా అధ్యక్షులు నాగరపు సత్యనారాయణ యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ కౌన్సిల్ సభ్యులు కన్నబోయిన ఓదెలు యాదవ్ హాజరై మాట్లాడారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన యాదవులకు ఏ పార్టీ అధిక ప్రాధాన్యతను కల్పిస్తుందో ఆ పార్టీకి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని, జనాభా దామాషా ప్రకారం ప్రతి పార్టీ కూడా మా స్థానాలు మాకు కేటాయించాలని వారు పేర్కొన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ యాదవ్ మాట్లాడుతూ ప్రతి మండలంలో రాబో రోజులలో స్థానిక ఎన్నికలకు ముందే యాదవ సమూహాన్ని జాగృతం చేసి యాదవులు ప్రభావితం చేసే చోట తప్పనిసరిగా గెలుపొందేలా ప్రతి మండలానికి ఇన్ఛార్జీని నియమించుకొని ఆ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో గెలుపు దిశగా పయనిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మంచాల రవీందర్ యాదవ్, భాషావేణి మల్లేష్ యాదవ్, కాలువ మల్లేష్ యాదవ్, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు చర్ల పద్మ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి నన్నేబోయిన రవి యాదవ్, గీతాంజలి యాదవ్, వీణవంక మండల అధ్యక్షులు మర్రిస్వామి యాదవ్, చొప్పదండి మండల అధ్యక్షులు రాపెల్లి ఐలయ్య యాదవ్, మానకొండూరు మండల అధ్యక్షులు నల్లకి కొమరయ్య యాదవ్, తమ్ముడుబోయిన నరసయ్య యాదవ్, కొత్తపల్లి మండల అధ్యక్షులు జిట్టేవేసిన పరశురాం యాదవ్, అనిల్ యాదవ్, జంగా కొమరయ్య యాదవ్తో పాటు యాదవ కులస్తులు, యాదవ సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో యాదవుల ప్రాధాన్యత ఏమిటి, వారికి వివిధ పార్టీల నుంచి ఏ రకంగా మన యాదవులకు కావలసిన టికెట్లు అడగాలి, మన యాదవులకు సంబంధించిన లీడర్లు ఎవరు ఉన్నదా అనే దాని మీద చర్చ జరగడం జరిగింది. పెద్దలందరి సమక్షంలో జిల్లాలో ఒక పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టుకుని మన యాదవుల యొక్క ప్రాధాన్యతను, మన యొక్క బలాన్ని నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే సోదరులారా, మనం ఇట్లా ముందు పడకపోతే యాదవులను గుర్తించే పరిస్థితిలో రాజకీయ పార్టీలు ఉండకపోలేకపోతాయి. ఇవాళ చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ యాదవులకు అసలు సముచిత స్థానం కాదు, మొదటి స్థానం లేకుండా చేసింది.
ఎక్కడ వచ్చినా అది మాకు మా బలంగా మేము అడుగుతున్నాము. మాకు ఇచ్చే అటువంటిది ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలు కూడా ఈరోజు ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా ముందుకొచ్చి పోటీ చేసే అటువంటి సత్తా ఉన్న వాళ్ళు యాదవ కులము. యాదవ కులంలో మహిళలు కానీ జెంట్స్ కానీ ముందుకొచ్చి పోటీ చేసేటువంటి విధంగా ఈరోజు మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవటం జరిగింది. ప్రతి గ్రామంలో ఈ 15 రోజులలో ప్రతి మండలంలో కూడా మా యాదవ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా మహిళా సత్తా, అలాగనే మా మహిళా యాదవ కమిటీ జిల్లా అధ్యక్షురాలు గీతాంజలి మేడం గారు కానీ నేను కానీ ప్రతి మండలానికి వెళ్ళి మహిళలను చైతన్యం చేసి ఎంకరేజ్ చేసి పోటీ చేయాలని, మా యాదవులకు ఎంకరేజ్ చేయాలని.